తిరుమలలోని అన్నప్రసాదాల తయారీకి మరింత నాణ్యమైన బియ్యాన్ని సరఫరా చేయాలని టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి రైస్ మిల్లర్లను కోరారు. తిరుమలలోని శ్రీ పద్మావతి విశ్రాంత గృహంలోని సమావేశ మందిరంలో ఆయన గురువారం రైస్ మిల్లర్లతో సమావేశం నిర్వహించారు. ఏపీ తెలంగాణ రైస్ మిల్లర్ల అసోసియేషన్ పర్యవేక్షణలో నిర్దేశిత ప్రమాణాలకు అనుగుణంగా టీటీడీకి బియ్యం సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోనున్నామని, తద్వారా టీటీడీకి మరింత రుచికరమైన అన్నప్రసాదాలు అందించేందుకు అవకాశం ఉంటుందని తెలియజేశారు. బియ్యం శాంపుల్ను తీసుకుని ఉడికించిన తర్వాత క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం మాత్రమే అన్నప్రసాద వినియోగానికి అనుమతించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలిచ్చారు. రైస్ మిల్లర్ల బియ్యం సరఫరాపై నెలవారీ షెడ్యూల్ టీటీడీ అధికారులకు అందజేయాలని తెలిపారు. తద్వారా అధికారులు భక్తుల అవసరాల మేరకు ప్రణాళికబద్ధమైన ఏర్పాట్లు చేసుకునే అవకాశం ఉంటుందని తెలిపారు. టీటీడీలో ప్రతిరోజు తిరుమల, తిరుచానూరుతో పాటు ఇతర స్థానిక ఆలయాలలో ప్రసాదాల తయారీకి 20,000 కేజీల బియ్యం వినియోగం అవుతుందని తెలిపారు. టీటీడీకి 6 నుంచి 40 నిష్పత్తితో ఏపీ, తెలంగాణ నుండి రైస్ మిల్లర్ల ద్వారా బియ్యం సరఫరా అవుతుందని తెలిపారు. ప్రతి నెల రైస్ మిల్లర్లతో వర్చువల్ సమావేశం, 3 నెలలకు ఒకసారి నేరుగా సమావేశం నిర్వహించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. శ్రీవారి సేవకుల ద్వారా ఇకపై ప్రతి నెల అన్నప్రసాదం నాణ్యతపై సర్వే, భక్తుల అభిప్రాయాలను అనుసరించి బియ్యం నాణ్యత పెంచేలా చర్యలు తీసుకోనున్నామని తెలిపారు. టీటీడీలో కోల్డ్ స్టోరేజీ అభివృద్ధిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. రైస్ మిల్లర్లతో సమావేశం అనంతరం గుబ్బా కోల్డ్ స్టోరేజ్ ఇన్ఫ్రా సంస్థ ప్రతినిధులు టీటీడీలోని కోల్డ్ స్టోరేజీ విభాగం ఆధ్వర్యంలో కోల్డ్ స్టోరేజ్ సౌకర్యాన్ని అభివృద్ధి చేసే అంశాలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. దీనిపై అధ్యయనం చేయడంతో పాటు State Warehouse Corporation, Food Safety and Standards Authority of India, CFTRI సహకారంతో టీటీడీలో సరుకుల నిల్వలపై మరింత మెరుగైన సౌకర్యాల రూపకల్పనకు ప్రణాళికలు రూపొందించాలని ఆదేశించారు.